ఉషా కిరణాలు, తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
వెనక్కి ఉంచు, లంబగా నుంచుంటే వస్తుంది. పట్టుకో. ఫోటో తీయగా.
తీసా.
అదిగోండి.
వీడియో తీస్తున్నాను.
మాట్లాడు.
రండి సార్, మీరు రండి సార్. రాకా సార్, నువ్వు వెనక్కి కనపడతావు. నువ్వు రా. సార్,
ఈ రోజున అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా భారతదేశానికి వారు చేసిన సేవలు, స్వతంత్ర భారతావనిలో స్వతంత్రం కోసం ఆయన చేసిన కృషి, భారతదేశ ప్రజల హక్కుల పరిరక్షణకై వారు రచించిన రాజ్యాంగం, అదేవిధంగా పేద బడుగు వర్గాలకి ఆయన చేసిన రక్షణ, అవన్నీ కూడా మనకి గుర్తుకొస్తాయి. అంబేద్కర్ గారు చిన్న వయసు నుండి కూడా అభ్యుదయ స్వభావాలతో హిందూ మతం మీద అభిమానంతో ఉన్నారు. మతం మారడం అనేది ఆయన తీవ్రంగా వ్యతిరేకించేవారు. అదేవిధంగా పాత రాజ్యాంగాన్ని రచించి విస్తృతమైన కోణంలో రచించి దేశ ప్రజలకి, ప్రభుత్వానికి ఉన్న స్వేచ్ఛని, హక్కుల్ని కాపాడడానికి ఆయన అటువంటి కృషి చేశారు. ఈరోజు ఏ అయితే రాజకీయ పార్టీలు ఉన్నాయో, రాజకీయ నాయకులు ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలమాలవేసి శ్రద్ధాంజలి ఘటిస్తున్నారు. కానీ ఆయన యొక్క సిద్ధాంతాలని, ఆయన యొక్క రాజ్యాంగ స్ఫూర్తిని ఏ పార్టీ అయినా పాటించట్లా. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకి ఆయన చేసిన రక్షణ, రాజ్యాంగం పొందవలసిన రక్షణ మిక్కిలి శోచనీయమైనది. అదేవిధంగా వారు ఏదైతే రక్షణ కల్పించారో ఆ రక్షణకి ఇప్పుడు పాలకులు తూట్లు పొడిచి అదే ఎస్టీ ఎస్సీల మీద, వాళ్ళ మీదే మళ్ళీ ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిన దౌర్భాగ్య స్థితికి మన రాష్ట్ర ప్రభుత్వం కానీ వైఎస్ఆర్సీ ప్రభుత్వం కానీ దిగజారింది. ఇది ఎంతమాత్రం శోచనీయం కాదు. ప్రజాస్వామ్యానికి తూట్లు పొడిచే విధంగా అధికారంలో పార్టీలు మంతున్నాయి. అది ఎంతమాత్రం ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ఏదైతే ప్రజాస్వామ్యం కోసం దేశ ప్రజలు కష్టపడి బ్రిటిష్ వాళ్ళని పారద్రోలి మన దేశానికి ప్రజలకి స్వాతంత్రం ఇచ్చారో దానికి విరుద్ధంగా ప్రభుత్వాలు పనిచేయడం మిక్కిలి శోచనీయం. ఇదే విషయాన్ని ప్రజల్లో తీసుకెళ్లి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రజాస్వామ్య పరిరక్షణకి అంబేద్కర్ గారి ఆశయాలకి పాటుపడతారని చెప్పి మనస్ఫూర్తిగా విశ్వసిస్తున్నాము.
అయిపోయింది సతీష్, ఆయన ఫోటో కనబడట్లా.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా 133వ సందర్భంగా ఈరోజు రాష్ట్రమంతా కూడా అంబేద్కర్ జయంతి అనేది నిర్వహించడం జరిగింది. ఎస్సీ ఎస్టీ మైనార్టీల బలుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా నిలయంగా నిలిచింది కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని వాళ్ళ గొప్పగా చెప్పుకోవడానికి ఇది ఒక నిదర్శనం. ఆడపిల్ల రాత్రి 12 గంటలకు స్వేచ్ఛగా తిరగాలని చెప్పి ఆయన నివాదాలు చేసి స్వేచ్ఛగా బ్రతకాలి, స్వేచ్ఛగా తిరగాలని చెప్పి నివాదంతో రాసినటువంటి రాజ్యాంగాన్ని రాసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో ఈ 133వ జయంతి సందర్భంగా జరిపించడానికి ఎంతో కృషి చేస్తుంది. అలాగే ఎస్సీ ఎస్టీ మైనార్టీ కేసుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ జయంతి చేస్తుంది, కానీ ఆయన యొక్క ప్రాధాన్యత ఇవ్వకుండా ఎస్సీ ఎస్టీ కేసును కూడా నీరుగారుస్తూ ఉందని చెప్పి ఈరోజు నేను చెప్పడం జరిగింది. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ఏమైతే ఉందో అది రాజకీయ పార్టీల వారు దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా అమలు చేయాల్సిందే. అమలు చేయని పక్షంలో దానికి ఏమైతే ఉన్నాయో కొన్ని దాని ద్వారా తెలియపరచడం జరుగుతూ ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈరోజు గుడివాడ పట్టణంలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉందని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా గుడివాడ పట్టణంలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయం నందు ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి అంబేద్కర్ గారు జన్మించిన టైంలో సమాజంలో అంటరానితనం కానీ, కుల వివక్ష కానీ, మరి వేళ్ళు కొనిపోని టైంలో కూడా మరి ఆ మహానుభావుడు ఉన్నత విద్యని అభ్యసించి అలాగే కేంద్రంలో కూడా వివిధమైనటువంటి మంత్రి పదవులను కూడా నిర్వహించడం అనేది మరి ఆయన యొక్క కృషికి, పట్టుదలకి మనం నిదర్శనంగా చెప్పుకోవచ్చు.
భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మరి మనకు కూడా ఒక రాజ్యాంగం ఉండాలని చెప్పి మరి ఆ రోజున కేంద్ర ప్రభుత్వం ఒక రాజ్యాంగ కమిటీని ఏర్పాటు చేయటం, ఆ కమిటీలో మిగతా సభ్యులు ఉన్నా కూడా అంబేద్కర్ గారు కీలక పాత్ర పోషించి రాజ్యాంగం యొక్క రూపకల్పనలో ఆయన ప్రముఖ పాత్ర వహించడం అనేది జరిగింది. మరి ఆయన రూపకల్పన చేసిన ఈ రాజ్యాంగం ప్రపంచంలో రెండే దేశాలు మరి ప్రజాస్వామ్యంగా అతిపెద్ద దేశాలు అమెరికా ఒకటి, మన భారతదేశం ఒకటి ఉండటం జరిగింది. అమెరికా యొక్క రాజ్యాంగం దృఢ రాజ్యాంగంగా మరి నిర్మించడం జరిగింది. అలాగే మన రాజ్యాంగాన్ని సరళ రాజ్యాంగంగా మరి ఏర్పాటు చేయడం జరిగింది. మన రాజ్యాంగంలో ఎప్పటికప్పుడు అమెండ్మెంట్లు చేసుకుని మన ప్రజల యొక్క జీవన స్థితిగతులకు అనుగుణంగా మన రాజ్యాంగాన్ని కూడా మార్చడం జరుగుతుంది. మరి దీన్ని ఆసరా చేసుకుని మనకున్న రాజకీయ నాయకులు ఆ రాజ్యాంగాన్ని కూడా తూట్లు పొడిసి వాళ్ళకు అనుగుణంగా ఓటు బ్యాంకుగా ఆ రాజ్యాంగాన్ని మార్చుకుంటాం అనేది జరుగుతుంది. ఏదేమైనప్పటికీ మరి మనకి ఈ హక్కుల్ని కల్పించిన అంబేద్కర్ గారు మన వాక్ స్వాతంత్రం కానీ, పత్రికా స్వాతంత్రం కానీ, స్వేచ్ఛగా మనం సంచరించే మరి హక్కు కానీ, అలాగే ఓటు హక్కు కానీ, ఇలాంటి హక్కులన్నీ కూడా మరి రాజ్యాంగంలో పొందుపరిచిన అంబేద్కర్ గారికి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరం కూడా ఆయనకి నివాళులు అర్పించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలు.
DRK - TIMES ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.